అక్రమంగా తరలిస్తున్న పీడీఎస్ బియ్యం పట్టుకున్న పోలీసులు. హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలంలో పీడీఎస్ బియ్యంను T S zero two U A two one two seven అను నెంబర్ గల అశోక్ లేలాండ్ వాహనంలో అక్రమంగా తరలిస్తున్న నలభై రెండు క్వింటాళ్ల బియ్యాన్ని సుమారు ఒక లక్ష అరవై మూడు వేల ఎనిమిది వందల రూపాయల విలువ గల ఎనభై ఐదు బస్తాల బియ్యాన్ని పంగిడిపల్లి గ్రామానికి చెందిన ఆశల శ్రీకాంత్ అనే వ్యక్తి తరలిస్తుండగా మరిపల్లిగూడెం గ్రామ శివారులో కమలాపూర్ పోలీసులు, టాస్క్ ఫోర్స్ పోలీసులు సంయుక్తంగా పట్టుకుని కేసు నమోదు చేశారు. కమలాపూర్ గ్రామ శివారులోని పంగిడిపల్లి రోడ్డులో గల సాంబశివ రైస్ మిల్లులో అక్రమంగా నిల్వ ఉంచిన ఇరవై ఏడు క్వింటాలను పీడీఎస్ బియ్యం విలువ సుమారు ఒక లక్ష ఐదు వేల మూడు వందలు వాటిని సీజ్ చేసి యజమాని అయిన బెజ్జంకి శ్రీనివాస్, ఉప్పల్ గ్రామానికి చెందిన పుల్లబాబు పంగిడిపల్లిలో సుమారు పది క్వింటాళ్ల బియ్యంను అక్రమంగా నిల్వ ఉంచడంతో వారిపై రైడ్ చేసి ముప్పై తొమ్మిది వేల విలువ గల వాటిని నిల్వ ఉంచినట్లు తెలిపారు. పై ముగ్గురు వ్యక్తులపై కేసులు నమోదు చేసినట్లు ఎస్ఐ వీరభద్రరావు తెలిపారు. ప్రజా పంపిణీ బియ్యాన్ని అక్రమంగా నిల్వ చేసిన, రవాణా చేసిన వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఎనిమిది బస్తాలు బియ్యం పోయినా మూట మనం.